తేదీన హైదరాబాద్ మహానగరంలో మంద కృష్ణం మాదిగా జరపతలు పెట్టిన లక్ష డప్పులు వేల గొంతుల మహాప్రదర్శనకు గా తరలి రావాలని బీసీ కౌలు కళాకారులు మేధావులు ఐక్యవేదిక కన్వీనర్ పిలుపునిచ్చారు భైరాగి రైతులు మాట్లాడుతూ ఎస్సీ ఏబీసీ వర్గీకరణ ప్రజాస్వామిక పైన డిమాండ్ అని దానిని వెంటనే చేయాలని ప్రభుత్వాన్ని కోరారు మహాప్రదర్శనకు ఎస్సీ ఎస్టీ బీసీలు ఓసీలు సైతం మద్దతు ఇవ్వడం తగ్గ విషయమని అన్నారు అలాగే ఈ నెల ఇరవై నాలుగు మంద మాదిగా జగిత్యాల వస్తున్న సందర్భంగా బీసీ మేధావులు కళాకారులు సంఘాల నాయకులు పాల్గొనాలని పిలుపునిచ్చారు

ఏదైతే వేయి గొంతులు లక్ష మండే మాలే గుండె చప్పుల్లో మహాప్రదర్శన నిర్వహించబోతున్నారు ఈ యొక్క మా యొక్క ప్రదర్శనకు బీసీ సంఘాలు ప్రజాస్వామిక వాసులు అన్ని సబ్బడ వర్గాల మద్దతు కృష్ణమాధి గారు కోరడం జరిగింది అందులో భాగంగా ఇవాళ ఈ జగిత్యాల జిల్లాకు ఒక బీసీ మరి అన్న నాయకులు రాష్ట్ర నాయకులు యూనివర్సిటీ మరి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి మరి తరువు అంజన గారికి స్వాగతం తెలుపుతూ ఏదైతే ఈ బీసీ సమాజం ఇవన్న మనం వెంట నిలబడి న్యాయమైన డిమాండ్కి మధ్య జరుగుతుంది కాబట్టి మన మాదివ మాధివ కులాలు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తన భుజానికి తప్పేసుకొని ఇరవై నాలుగు నాడు జగిత్యాల జిల్లాలో జరిగే మందకృష్ణ మాది గారు సంతాక సభకు వేలాది మంది రావాల్సిందిగా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం బీసీ సోదరులు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మరి బీసీ సంఘం అధ్యక్షులకు అదేవిధంగా ఏదైతే మనకి ఇక్కడ కళ అయినటువంటి ఒప్పు కళను కూడా మా యొక్క ఇరవై నాలుగు నాటి జరిగేటువంటి పోగ్రానికి తీసుకొచ్చే విధంగా మీరు బాధ్యత తీసుకోవాల్సిందిగా మేము మనకి విజ్ఞప్తి చేస్తున్నాం జై మాదిరిగా జై మాదకృష్ణంలో జరుగుతున్నటువంటి సభకు ఇచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులందరికీ స్వాగతం పంపుతూ ఫిబ్రవరి మధ్య మాదిగా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వంతులు ట సభకు హాత్సే గారు మద్దతు తెలిపారు దానిలో భాగంగానే మేము ముప్పై మూడు నుండి లక్షలాదిగా బదిరి వచ్చి ఈ సభను జయప్రదం చేస్తామని తెలియజేస్తున్నాము ముఖ్యంగా ముప్పై ఎన్నికలు మ మండ సమాధి గారు పోరాటంలో వర్గీకరణ చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఒకవేళ మీరు గిట్ట ఈ ఈ వర్గీకరణ చేయకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేసి ఇంకా ఉద్యోగం చేస్తామని హెచ్చరిస్తున్నాము ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు తూరు లక్ష హైదరాబాద్ లో చేపట్టబోయే కార్యక్రమానికి దళిత సంఘాలుగా రాష్ట్ర నాయకులు ఈరోజు వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చేయించేసిన బీసీ రాష్ట్ర నాయకులందరూ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ తొంభై నాలుగు జూలై ఏడు ఐదు మూడు గ్రామంలో ఇరవై మంది యువకులతో ఏర్పడేటట్టు మాదిక దండోర ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ద్వారా ఆగస్టు పది ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు మరి రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది ఏడుగురు న్యాయమూర్తుల్లో ముక్తండం ద్వారా ఆరుగురు న్యాయమూర్తులు కూడా రాష్ట్రాలకు అధికారం ఇచ్చి వర్గీకరణ చేసుకున్న సందర్భంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ నిండి సాక్షిగా మరి వర్గీకరణ అన్ని రాష్ట్రాల కంటే మేము ముందే అమలు చేస్తామని చెప్పేసి చెప్పి ప్రకటించి మరి ఇప్పటికి కూడా నాలుగు నెలలు జరుగుతుంది ఇప్పటి వరకు కూడా వర్గీకరణ మీద ఒక అడుగు కూడా ముందుకెళ్ళిన సందర్భంలో మరి యొక్క ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి మందకృష్ణ మాది గారు మరి వర్గీకరణ వ్యతిరేకిస్తున్నటువంటి మాలలకు మరి మద్దతుగా మరి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది గతంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వర్గీకరణ గురించి అన్ని విషయాలు కూడా పూర్తిగా క్షుణ్ణంగా తెలిసి ఉన్నప్పటికీ కూడా రాజకీయ ఒత్తిడికి మరి తలొత్తినటువంటి ముఖ్యమంత్రి గారు ఈనాడు నిర్ణయం తీసుకోవడం నిరసిస్తూ మరియు లక్షలాదిగా లక్షలాది దప్పులతోని మరి లాస్ట్ ఉద్యమంలో చివరి ఉద్యమంలో మరి నోటికాడి కంచినటువంటి ముక్కలు పుంజుకునేటువంటి మాల సోదరులు అర్థం చేసుకోవాలి వర్గీకరణ పంచుకోవడం వల్ల మాలలకు నష్టం లేదు మరి మాదిగలకు లాభం లేదు మనకంటే ముందుగా ఉన్నటువంటి ఉపకులాలకు కూడా న్యాయం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మరి ప్రజాస్వామిక వాదులు బీసీ సంఘాలు అనేక మంది రాష్ట్రంలో ఉన్నటువంటి పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ కూడా వర్గీకరణ అమలు చేస్తూ అమలు కోసం నిరంతరంగా పోరాటం కృష్ణమయ్యతో నడుస్తున్నటువంటి సందర్భంలో మరి ఒక మాదిగగా మరి మాది ఉపకులాలుగా మరి ఇంటికొక తప్పు కాకుండా ప్రతి గ్రామం నుంచి కూడా మరి వేలాది లక్షల డబ్బులను కూడా తీసుకెళ్ళి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి అత మాదిగా బిడ్డగా నేను ఒక ఇరవై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి మాదిగ దండ ఉద్యమంలో పనిచేస్తున్నా మరి అందరం కూడా కలిసికట్టుగా మన వర్గీకరణ సాధించుకునే దిశలో ఇతర వర్గాలు కూడా మనకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఇది అంతిమ ఉద్యమం అందరూ కూడా తప్పకుండా ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు లక్షలదిలో బయలుదేరి వెళ్ళాలని చెప్పి మరి మాదిగా మాదిగా ఉపకూలాలందరికీ కూడా మరి ఉద్యమ నమస్కారం జై మాదిగా ఇళ్నోళ్లకు ఇన్నోళ్ళకు ఇది మర్చిపోయిన వాళ్ళకు సబ్బన్న జాతులకు మా బీసీ కవులు కళాకారుల తరఫున తెలియజేయాలంటే ఏమనగా ఫిబ్రవరి ఏడున హైదరాబాద్ లో జరిగే లక్షటప్పుడు వెయ్యి గొంతుల మహాప్రదర్శన అందరూ సంబంధ జాతిలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని మా బీసీ కవులు కళాకారుల తరఫున ఈ జగిత్యాల కండమే నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం పోరాటం విజయాన్ని ముట్టాడుతున్న వేళ మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన వర్గీకరణ అంశంలో ఎవరి మాట వాళ్ళకు రావాల్సిన ఒక ప్రజాస్వామిక డిమాండ్ని మాకు మేము మద్దతు తెలియజేస్తూ మా సామాజిక బాధ్యతగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఈ ప్రజాస్వామిక హక్కుని ప్రజాస్వామిక డిమాండ్ని బలపరిచి ప్రతి ఒక్కరూ అగ్రవర్గాల్లో ఉన్నటువంటి పేదలతో సహా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యతతో అందరూ కూడా ఈ మార్గ వర్గీకరణ సంబంధించి హైదరాబాద్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా బీసీ కౌల కళాకారుల తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం ఆది జామౌని వారసులైన ఈ దేశ మూలవాసులైనటువంటి నా నా జాతి బిడ్డలారా ఎస్టీ వర్గీకరణ కావాలంటూ ఒక గొప్ప నిరంతర పోరాటాన్ని వంద కృష్ణ మాది ఉన్న గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు లోపల మొదలుపెట్టి నిరంతరంగా ముప్పై సంవత్సరాల పాటు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ జ జరగాలని పోరాటం కొనసాగుతా ఉన్న పరిణామ క్రమం లోపల ఎన్ని కమిషన్లు కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పినా కానీ చివరకు సుప్రీంకోర్టు సైతం మొన్న ఆగస్టు ఏడవ తారీఖు రోజు ఎస్సీ వర్గీకరణ ఏబీసీ జరగాల మాదిగలకు మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగిన మాట వాస్తవం అని చెప్పి చెప్పినాక కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దాన్ని అధికారికంగా ఇప్పటి వరకు అమలు చేయనటువంటి తరుణం కాబట్టి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని చట్టబద్ధం చేయాలని ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్ మహానగరం లోపల లక్ష డబ్బులు వేల గొంతుల మహాప్రదర్శన ఉన్నది కాబట్టి బీసీ కవులు కళాకారులు మేధావుల ఐక్యవేదిక తరఫున మేము ముప్పై మూడు జిల్లాలు తీరుతూ ఈ రోజు జగిత్యాల పట్టణానికి రావడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజల్లారా అన్నల్లారా తమ్ముళ్ళారా ఈ యొక్క సమస్య అనేది ఎస్సీ మాదిగా మాదిగా ఉపకల్ల చెందిందే కాదు అది బీసీల బాధ్యత కూడా కాబట్టి మనం బీసీలుగా మనం అందరం కూడా కదిలి ఈ యొక్క మహాప్రదేశంలో భాగమై అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మన మన యొక్క మన బాధను వారి యొక్క గోసను మనకు తెలియజేద్దాం కాబట్టి ఫిబ్రవరి ఏడవ తారీఖున జరిగేటువంటి మహాప్రదర్శనకు మీరు తప్పగా రావాలని పిలుపునిస్తున్నాం